మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి 45 రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక 28 రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే 2.5 సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ 2024 ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 14వ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే ఫిబ్రవరి 13వ మార్చి 13వ తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి, అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు, అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నిబద్ధతలతో వెళ్ళడం, అంటే ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా. అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు 10 నుండి 15 డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే 10 డిగ్రీల నుండి 15 డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాసుల వారికి తెలుసుకుందాం. vruschika rasi. వృశ్చిక రాశికి రాశాధిపతి వచ్చి కుజుడు. వృశ్చిక రాశిలోకి మనకి విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు మనకి వృశ్చిక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ వృశ్చిక రాశికి ఆల్రెడీ వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది చతుర్థ స్థానంలో. గత కొంతకాలంగా కాస్త కొంత ఇబ్బంది పడుతున్నారు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది కూడా కలిసి రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే శని కర్మకారకుడు, మనం చేసే పనిని బట్టే మనకు వచ్చే యొక్క మంచి కానీ చెడు కానీ ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళకి అర్ధాష్టమ శని అయినా కూడా మంచి ఫలితాలే ఉంటాయి. అలాగే ఎవరైతే అధర్మాన్ని పాటిస్తున్నారో వాళ్ళకి నిజంగా శని యొక్క స్థితి బాగున్నా కూడా వాళ్ళకి కొంత వ్యతిరేక ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ చతుర్థ స్థానంలో అంటే ఈ యొక్క గృహము, ఈ యొక్క వాహనాలు ఇలాంటి స్థానాల్లో ఎప్పుడైతే రవి కూడా చేరాడో కాస్త వాహనాలు నడిపేటప్పుడు కానీ ఇలాంటప్పుడు కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే ప్రయాణాల్లో ఆటంకాలు కలుగుతాయి, ప్రయాణాల్లో శ్రమ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా వహించుకుంటూ ఉండాలి. ఎందుకంటే కాస్త ఎలా అంటే కొన్ని కొన్ని ప్రయత్నాలు లోపాల వల్ల కావచ్చు, ఏవైనా కొంత చికాకులు కూడా ఏర్పడతాయి. అలాగే వీళ్ళకి కాస్త స్థాన చలనాలు, అలాగే కాస్త ఇబ్బందులు, బంధువుల వల్ల కాస్త ఇబ్బందులు, అంటే కాస్త ఏదైనా ఒక పేపర్లు ఎక్కడైనా ఇంటి పేపర్లు ఇక్కడ అక్కడ తెలిసి తెలియక ఈ సమయంలో పెడితే మాత్రం కాస్త నష్టపోయే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఈ యొక్క చతుర్థ స్థానంలో రవి శనుల యొక్క కలయిక వల్ల ముఖ్యంగా ఈ యొక్క ఏదైనా గృహము రిపేర్లు చేయించేటప్పుడు వాటినప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి. అలాగే వీళ్ళు ఈ రాశి అంటే ఈ రాశి వాళ్ళు కానీ చూసుకున్నప్పుడు ఈ vruschika rasi వాళ్ళకి ఈ అర్ధాష్టమ శనితో పాటు ఈ అర్ధాష్టమ రవి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే వీళ్ళు సమయపాలనతో నిద్ర, తిండి కూడా చూసుకుంటూ ఉండాలి. లేకపోతే అనారోగ్య సమస్యలకు గురి అయ్యే అవకాశం అనేది వీళ్ళకి కనబడుతుంది. అయితే వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఇక్కడ వీళ్ళు శివారాధన చేసుకుంటూ ఉండడం, ప్రతిరోజు సంధ్యా సమయంలో శివునికి ఆవునేతితో దీపం పెట్టి రోజు 11 ప్రదక్షిణాలు చేసుకురావడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వాళ్ళు ఈ పారే నదిలో కొబ్బరికాయను కానీ అలాగే బొగ్గులు కానీ వదిలి నమస్కారం చేయడం ద్వారా కొంత ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కలయిక, వీక్షణలు వీటి వల్ల ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ద్వారా తొలగడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతాము అని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మజాతకం ఎలా ఉంది, అతని జన్మజాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప, ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.